భాస్కర్ రెడ్డి అన్న నా పని మీదే ఒక దగ్గర ఆగినాడు, నా పని నా పనే చేస్తున్నాడు అక్కడ. అందువల్ల నువ్వు పో, మా గ్రామస్తులందరూ నాకంటే బాగా చూసుకుంటారని దీవించి పంపినాడు. ఘన స్వాగతం పలికిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఒక్క నిమిషం, నన్ను వెనకాల తోసి రాడుంది ఇక్కడ, కడుపు తుక్కుపోదు. కొంచెం ఫ్రీ వదిలితే నేను రోజు పది మీటింగ్లు. ఆమె ఏం చెప్పిందంటే, ఎస్సీ కాలనీలో పదమూడు వందల ఓట్లున్నాయి, పదమూడు వందల ఓట్లు వేయించుకుని ఆ యదవ సాయి ప్రసాద్ రెడ్డి ఇప్పటిదాకా కనపడతలేదో తిడతా ఉన్నా. ఆ పెద్దమ్మకి చెప్పిన, అమ్మ పది సంవత్సరాలు ఓపిక పట్టినావు, ఇంకా ఆ యదవ గురించి ఆలోచన చేయొద్దు, మూడు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు నలుగురు కొడుకులకి ప్లాట్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పిన. భాగ్యమ్మ పెద్దమ్మలాగా అందరూ కూడా ఎవరెవరికైతే సమస్యలు ఉన్నాయో అక్క అమ్మలకి ఫస్ట్ నేను నేను నా ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే అక్కలు అమ్మలు. ఎందుకంటే మీకు కంటే కూడా అక్కలు అమ్మలు ఎంతో ధైర్యంగా మాట్లాడతావు. నేను ప్రచారానికి వెళ్తా ఉన్నా కదా, ప్రచారానికి వెళ్తా ఉంటే ఎక్కడ పోయినా సరే మగోళ్ళు అట్టు చెప్పండి అంటే చెప్పరు, కానీ అమ్మలు అక్కలు మాత్రం వచ్చి దబా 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 చెప్తారు, దబా దబా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా ఉన్నాను. అందువల్ల నేను ఎమ్మెల్యే అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అంతా ఆడవాళ్ళకే, మహిళల సమస్యలే ఫస్ట్ తీరుస్తా. కరెక్టా కాదా? ఎందుకంటే వాళ్ళు పడే కష్టం నాకు తెలుసు. పేపర్లో చూస్తా ఉన్నా, పదహైదు రోజులకు ఒకసారి తాగునీళ్ళు వస్తానంటారు. మీకు అందరికీ అర్థం కావాలా ఈ తాగునీరు ఎందుకు రావు రాదు అని అర్థం కావాలా. మన చెరువు ఉంది, చెరువుని బాగు చేసుకోవడానికి నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి, మా గురువు గారు, ఆయన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి డబ్బులు పంపిస్తాడు. ఆ నుంచి ఆదోని దాకా చేరతాయి, కానీ అది చెరువు దాకా చేరవు. మధ్యలో ఎవడు కొట్టేస్తున్నాడు? ఆలోచన చేయాలి మీరంతా. మధ్యలో ఈ దొంగ సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేస్తా ఉన్నాడు డబ్బులన్నీ. ఊర్లు ఊర్లలో ఏ ఊరికన్నా పో, ఏ ఊరికన్నా పో, అమ్మలు అక్కలు వస్తారు, మరుగుదొడ్లు లేవంటారు. బాధేస్తుంది. నేను అనుకున్నా నిజంగా మరుగుదొడ్లు శాంక్షన్ కాలేదేమో వీళ్ళకి, వీళ్ళు ఎందుకు ఇంత బాధపడతా ఉన్నారు, శాంక్షన్ ఊరికే ఇస్తారు. నరేంద్ర మోదీ గారు సుమారుగా పది కోట్ల, బాగా వినాల, పది కోట్ల మరుగుదొడ్లు దేశమంతా ఇచ్చినాడు. ఆంధ్రప్రదేశ్ ఒక్క దాంట్లోనే ఆంధ్రప్రదేశ్ ఒక్క దాంట్లోనే ముప్పై లక్షల మరుగుదొడ్లు కట్టించినానికి డబ్బులు ఇచ్చినాడు.
నేను ఆదోనిలో అడిగిన పోయి ఆఫీసర్ని, ఏమయ్యా అసలు మీ ఊరికి ఇన్ని లక్షలు ఇస్తున్నాడు నరేంద్ర మోదీ, మీ ఊరికి నన్ను ఆదోనికి ఎన్ని మరుగుదొడ్లు ఇచ్చినాడు, అసలు ఇవ్వలేదా ఏంది ఇది, నేను పోయి అడుగుతా పెద్ద ఆయన. లేదు లేదు సార్, ఆదోనికి కూడా ఐదు వేల మరుగుదొడ్లు ఇచ్చినాడు, అవి కట్టినట్టుగా బిల్లు తీసుకున్నామంతే, కట్టలేదన్నారు వాళ్ళు. ఆ డబ్బులన్నీ ఎవడు కొట్టేశాడు? ఆ డబ్బులన్నీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కొట్టేశాడు. ఆడవాళ్ళ మరుగుదొడ్ల మీద కూడా డబ్బు సంపాదించే ఎమ్మెల్యే ఏం పనికిమాలని ఎమ్మెల్యేనయ్యా, ఆలోచన చేయండి.